Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులకు అతిపెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలన్నింటినీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. మొత్తం 10,954 పోస్టులను కూడా ఫ్రెషర్స్తో భర్తీ చేయనున్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఈ వార్త తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా అది పెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వార్త ఈరోజు పత్రికాముఖంగా రావడం అయితే జరిగింది. ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సులో 1100 వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి 124 టెస్టులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి 104 PDF files కూడా ఉంటాయండి. ఇవన్నీ కలుపుకొని కేవలం 499 రూపాయలకే అందించడం జరుగుతుంది. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి 10,954 పోస్టులను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగిందండి. గతంలో పూర్వపు విఆర్ఓ, విఆర్ఏ అభ్యర్థులతో భర్తీ కాగా మిగిలినటువంటి పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలనేసి సమాచారం అయితే వచ్చింది. కానీ ఆ విధంగా చేసినట్లయితే కనుక ఆ ప్లేసులు ఖాళీ ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ప్రస్తుతం పూర్వపు విఆర్ఓ, విఆర్ఏ అభ్యర్థులు వేరే వేరే శాఖల్లో పనిచేస్తుంటారు కదా, ఆ ఖాళీలను మళ్ళీ భర్తీ చేయాలంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది వస్తుంది. కాబట్టి వారితో కాకోకుండా ఫ్రెషర్స్తోనే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలన్నింటినీ భర్తీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. వివరాలు తీసుకుంటే జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన విఆర్ఓ, విఆర్ఏల్లో అర్హులను తీసుకోవాలనే ఇటీవల నిర్ణయం. 10,954 జీపీఓ పోస్టులకు అర్హులైనోళ్ళు 7,000 లోపే, వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు, సర్వీసు పరమైన ఇబ్బందులు అనేసి కూడా ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. ఎవరైతే గతంలో విఆర్ఓ, విఆర్ఏలుగా పనిచేసి వాళ్ళు వివిధ శాఖల్లోకి పోయి ఉంటారో వాళ్ళని కదిలించినట్లయితే కనుక మళ్ళా ఆ ఖాళీలను భర్తీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ మొత్తం 10,954 గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలన్నింటినీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఫ్రెషర్స్తోనే భర్తీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. ఒకసారి పూర్తి వివరాలు అయితే చూద్దాం. గ్రామపాలన అధికారి పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జూనియర్ ఇక్కడ గ్రామపాలన ఆఫీసర్ నియామకాలన్నీ చేపట్టాలని యోచిస్తున్నది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ భావిస్తున్నది అనేసి ఇచ్చారు. ఫ్రెండ్స్గా భూభారతి చట్టం ఇటీవలనే వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అందుకారణంగా గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలన్నింటినీ వెనువెంటనే భర్తీ చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా భావిస్తున్నదండి. కాబట్టి వీలైనంత త్వరలోనే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారనమాట. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కోర్స్ తీసుకునేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇక మిగతా వివరాలు చూసుకుంటే, భూభారతి చట్టం అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామపాలన అధికారి పోస్టులను మంజూరు చేసింది. మొత్తం 10,954 జీపీఓ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. జీపీఓ జాబ్ చార్ట్ కూడా ప్రకటించింది. గత సర్కార్ హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓలలో అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకొని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించింది. ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న వారి నుంచి కలెక్టర్ల ద్వారా ఆప్షన్స్ తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7,000 మందికి అర్హతలు ఉన్నట్లు తెలిసింది. వీరికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి జీపీఓలుగా అపాయింట్ చేయాలనేసి ప్రభుత్వం భావించింది. కాగా ఇవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే వీఆర్ఓ, వీఆర్ఏలు తమ పాత సర్వీస్ను కోల్పోతారు. దీంతో ఈ అంశంపై పలువురు కోర్టుకు వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటికీ తమ పూర్తి సర్వీస్ను పరిగణలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టును ఆశ్రయించారు. దీంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. సర్వీస్ ఇష్యూస్తో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓ, వీఆర్ఏలను తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు ఏర్పడతాయని, ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తున్నది అనేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. వీఆర్ఓ, వీఆర్ఏలను తీసుకుంటే కానీ ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు ఏర్పడతాయన్నమాట. ఎవరైతే గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసింటారో, పనిచేసి వివిధ శాఖల్లోకి సర్దుబాటు అయి ఉంటారో వాళ్ళని మళ్ళీ ఈ గ్రామ పాలనా ఆఫీసర్ ఉద్యోగాలతో భర్తీ చేసినట్లయితే కనుక ఆ పోస్టుల్లో మళ్ళీ ఖాళీలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ ఖాళీలు ఏర్పడతాయని ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తున్నది. దీంతో ప్రభుత్వం ఈ 10,954 పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్లు తెలిసింది. చూడండి ఫ్రెండ్స్, 10,954 పోస్టులను పూర్తిగా నేరుగానే అంటే కన్నా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్లు తెలిసింది. సర్దుబాటు అయినటువంటి వీఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, దానికి బదులు జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరే జీపీఓలను రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సర్కారు అడిగినట్లు తెలుస్తున్నది. ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కారు తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తున్నది అనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగిందనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వీలైనంత తొందరలోనే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఫ్రెండ్స్, మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కోర్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి.
అతి తక్కువ ధరకే ఫుల్ కోర్స్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. హైదరాబాద్లోనే సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.